హరి ఓం. క్రికెట్ ఒక మతం, ఒక మెగా మోజు అనే పోస్ట్లో సగ భాగాన్ని, కొంత భాగాన్ని ముందటి వీడియోగా ఇచ్చానండి. ఇది రెండు వేల పది జూన్ ఇరవై మూడున, అంటే దాదాపు పద్నాలుగేళ్ల క్రితం ప్రచురించినటువంటిది. భారతీయత మీద ఆర్థిక వాణిజ్య రంగాల ద్వారా కుట్ర అనే లేబుల్లో పన్నెండవ పోస్టు కంటిన్యూ చేస్తున్నానండి. ఇక సదరు సెలబ్రిటీలు కదిలినా మెదిలినా దగ్గినా తుమ్మినా వార్తే. మిగిలిన ఆటగాళ్లు చెమటోడ్చి గెలిచినా కనీస గుర్తింపు కూడా లేనట్లు వేస్తే ఓ మూల అప్రధాన్య వార్తలేస్తారు, లేకపోతే అది లేదు. అదే సెలబ్రిటీలకైతే చెప్పుకోదగిన విజయాలేం లేకపోతే వాళ్ళ వ్యక్తిగత వివరాలన్నా ప్రచురించి ప్రజల మెమరీలో లైవ్గా ఉంచుతారు. ఫలానా సెలబ్రిటీకి ఫలానా కూరంటే ఇష్టమనో, ఫలానా నగలు కొన్నదనో, ఫలానా బ్రాండ్ బై బైకో కారో కొన్నారంటూ. ఇక ఇలాంటి మోజుల్ని కొనసాగించడానికి మరికొన్ని వైవిధ్యభరితమైన ఉపాయాలున్నాయి. ఫలానా క్రికెట్ తారకి ఫలానా సినిమా తారకి మధ్య ప్రేమాయణమో శృంగారమో నడుస్తోందని, ఫలానా రెస్టారెంట్లో కనబడ్డారని మీడియా వ్రాస్తుంది, కోడై కూస్తుంది. ఆ పైన విమర్శలు ప్రతి విమర్శలు కూడా వేడి వాడి వార్తలవుతాయిలేండి. ఇలాంటివే వాళ్ళ ముద్దు పేర్లు కూడా. ఉదాహరణకి master blaster batsman Sachin Tendulkar, Dada Ganguly, Dhanadhan Dhoni లేదా జార్ఖండ్ డైనమైట్ ధోని, ఇప్పటి వాళ్ళు నాకు తెలియదండి, ముషారఫ్ మెచ్చిన క్రాఫ్ ధోని. ఇలా అదేదో యూనివర్సిటీలు ప్రదానం చేసిన డాక్టరేట్లో, ప్రభుత్వం ప్రదానం చేసిన పద్మశ్రీలో అన్నట్టుగా యూనివర్సిటీ డాక్టరేట్లు గట్రా కూడా పైరవీలతో వచ్చేస్తాయిలేండి. మిగిలిన పదవులు కూడా అవసరాన్ని బట్టి బిరుదులు, అవార్డులు. సానియా మీర్జాకి డాక్టరేట్ ఇచ్చినట్టు. ఇంతకీ రెండు వేల ఏడు ఎనిమిదిలో పాకిస్తాన్ ప్రెసిడెంట్ ముషారఫ్ మెచ్చిన జులపాల జుట్టు ధోని అంటూ ప్రచారం జరిగింది. అంతలో ఏమైందో హఠాత్తుగా ధోని పొడగాటి జులపాల జుట్టు కాస్త పొట్టిగా కత్తిరించేసుకున్నాడు. ఇలా ఎప్పుడు ఆయా క్రీడాతారల గురించి ప్రస్తావించినా మీడియా ముందుగా ఈ ప్రసాదిత బిరుదుల్ని తప్పకుండా తగలి తగిలిస్తారన్నమాట. టెన్నిస్ సంచలనం సానియా మీర్జా లాగా. ఇది నేను రాసేప్పటికీ అశాల్తీ పాకిస్తానీ ఆటగాడిని పెళ్లాడనూ లేదు, ఇప్పుడైతే విడాకులు కూడా పుచ్చుకుంది, ఇంకేవో అంగలు అరుస్తూ ఉన్నది. ఇది అప్పటి మాట, పద్నాలుగేళ్ల క్రితంది. కంటిన్యూ చేస్తున్నాను. ఇవి చాలక సంచలనాల సంచలనాల కోసం తారలతో క్రీడా తారల ప్రేమాయణ ముచ్చట్లు ఉండనే ఉన్నాయి. మీడియాలో వ్రాయబడే ఈ సొల్లుతో పత్రికలు, టీవీలు ఏ విధంగా ప్రజాసేవ చేస్తున్నట్లు మీడియా నవాబులకే తెలియాలి. డీడీ సహితం రాష్ట్ర జాతీయ వార్తలు కూడా ఎత్తేసి క్రికెట్ ప్రత్యక్ష ప్రసారం చేస్తుంది. పైపెచ్చు ప్రైవేటు క్రికెట్ వ్యాపార సంస్థ అయిన బీసీసీఐని అదేదో ప్రభుత్వ సంస్థ అన్నట్లుగా ఉంటుంది మీడియా కవరేజ్. టీమిండియా అంటూ అక్కడికి ఆ క్రికెట్ ఆటగాళ్ల జట్టు ప్రభుత్వం తరపున అధికారిక ప్రాతినిధ్యంతో ఆడుతున్నట్లుగా పిక్చర్ ఇస్తుంది. లాభాలన్నీ ప్రైవేటు సంస్థవేనండి, బీసీసీఐవే. ఒలింపిక్స్లోనూ ఏషియాడ్లోనూ భారత క్రికా క్రీడాకారులు ఆడినట్టుగా పిక్చర్ ఇస్తుంది. నిజానికి క్రికెట్ మ్యాచ్లన్నీ బీసీసీఐ, ఐసీసీ, ఐపీఎల్ వంటి ప్రైవేటు నిర్వాహక సంస్థలు నిర్వహించే. ఇప్పుడంటే సునందా పుష్కర్, శశి థరూర్, లలిత్ మోడీల పాపమా అని వివాదాలు రచ్చకెక్కి కొన్ని సునందా పుష్కర్ల వాళ్ళ లాంటి హత్యలు జరిగి అవన్నీ ప్రైవేటు వ్యవహారాలన్నీ బయటపడింది. కానీ అంతకు క్రితం చాలామందికి బీసీసీఐ అంటే ప్రభుత్వపరమైనది అనుకునేవాళ్ళు. ఇప్పటికే ఈ విషయమై ఎంతమందికి క్లారిటీ ఉందో అనుమానమే. బీసీసీఐ, ఐపీఎల్ గట్రాలు ప్రైవేటు అయితేనేమిటి, ప్రభుత్వ పరమైనవైతేనేమిటి అంటారేమో. రెండింటికి చాలా వ్యత్యాసం ఉంది. ప్రభుత్వ పరమైనవైతే లాభాలు ప్రజలవవుతాయి, ప్రైవేటు అయితే భావోద్వేగాలు ప్రజలవి, లాభాలు మాత్రం ప్రైవేటు వ్యక్తులవే అవుతాయి. ఆటగాళ్లు దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నామంటారు కానీ వ్యక్తిగత ఆస్తులే సమకూర్చుకుంటారు. అయితే భారత జట్టు అంటూ ప్రభుత్వ పరంగా అధికారికంగా ప్రాతినిధ్యం ఉన్నట్లుగా మీడియా ప్రచారించడం వల్ల కూడా దాదాపు ప్రజలంతా అందరూ పిల్ల పాప యువకులు వ్యక్తులతో సహా భావోద్వేగాలకు గురి అవుతారు. మరో మాటలో చెప్పాలంటే వ్యాపారాభివృద్ధి కోసం తాము సృష్టించే మోజులకు దేశాభిమానం, దేశభక్తిని అదనపు మద్దతుగా, ఆకర్షణగా అద్దుతున్నారు. దేశాభిమానపు పరిమళం అద్దకపోతే క్రికెట్ క్రేజు ఉండవచ్చుగాక, అయితే ఇంత పరిమాణంలో ఉండదు. ప్రజలకు సహజంగా తమ మాతృభూమి మీద ఉండే ప్రేమని వ్యాపార వనరుగా మార్చుకోవడమే ఇది. మీడియా చేయదలుచుకుంటే ఇదే విధంగా ప్రజలకి తమ మాతృదేశం మీద ఉండే ప్రేమని దేశాభివృద్ధికి తోడ్పడే విధంగా కూడా యువతలో ట్రెండ్ సృష్టించగలదు, కానీ చేయదు. తమ వ్యాపారం కోసం మాత్రమే ప్రజల మనోభావాల్ని ప్రభావితం చేస్తుంది. దేశభక్తి మాత్రమే కాదు, మానవ బాంధవ్యాలను కూడా. అదెలాగంటే మరో పోస్టు పుకార్లతో చీరల వ్యాపారం వీరప్పన్ వ్యవహారం అన్న పోస్ట్లో వివరించానండి. అది కూడా అప్పట్లో టెక్స్ట్ మ్యాటర్, ఇప్పుడు వీడియోగా మీకు సమర్పిస్తాను. పరిశీలించవలసిందిగా విజ్ఞప్తి. నచ్చితే, సత్యం అనిపిస్తే పది మందికి ఓరల్ పాంప్లెట్గా ప్రచారించవలసిందిగా నా విజ్ఞప్తి. చూసినందుకు కృతజ్ఞతలతో హరి ఓం.